అందరికీ నమస్కారం. మదురై దగ్గరలో ఉన్న తిరుప్పరంకుండ్రం, ఇది భారతదేశంలోని అత్యంత ప్రముఖ మతపరమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి ఈ తిరుప్పరంకుండ్రం. ఇది మురుగన్ గుడి ఉంటుంది. మురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి. ఇది మురుగన్ యొక్క ఆరు నివాసాల్లో, ముఖ్యమైన ఆరు నివాసాల్లో మొట్టమొదటిది ఈ తిరుప్పరంకుండ్రం. ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదే కొండపైన సికిందర్ దర్గా అనేసి ఒక దర్గా ఉంటుంది. ఈ కొండని సికిందర్ మలై అనేసి కూడా అక్కడ బోర్డులు పెట్టుంటారు. యాక్చువల్గా ఈ కొండ పేరు వచ్చేసి స్కందమలై. స్కంద అంటే సుబ్రహ్మణ్య స్వామి, మలై అంటే కొండ. ఇది సుబ్రహ్మణ్య స్వామి కొండ. కానీ ఇక్కడ సికిందర్ దర్గా అనేది ఉంది. అసలు ఈ దర్గా ఇక్కడ ఎందుకు ఉంది, అదేవిధంగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎలా ఉంది, అంటే ఎలా దాన్ని ఆవిర్భావం ఏంటి, చరిత్ర ప్రకారం కానివ్వండి, అదేవిధంగా పురాణాల ప్రకారం కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ ఇష్యూ ఏంటి అని అంటే మొదటగా మనం ఇష్యూ గురించి చెప్పుకుందాము, ఆ తర్వాత దాని చరిత్ర గురించి తెలుసుకుందాము. డిఎంకే మిత్రపక్షం అయిన ఐయుఎంఎల్ అంటే ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్, ఈ పార్టీకి చెందిన ఎంపీ, ఇతను తమిళనాడు వక్ఫ్ బోర్డు చైర్మన్గా కూడా ఉన్నారు. రామనాథపురం ఎంపీ నవాజ్ ఖనీ ఇతని పేరు. ఇతను ఈ తిరుప్పరంకుండ్రం కొండ కింద ఆలయ ప్రవేశ ద్వారం దగ్గర కూర్చునేసి బిర్యానీ తింటూ ఆ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీనిని సికిందర్ మలైగానే గుర్తించాలి అనేది వీళ్ళ వాదన. అదేవిధంగా మేకలని వాటిని పైకి తీసుకెళ్లి ఆ దర్గా దగ్గర బలి ఇవ్వాలి అనేసి వీళ్ళ ప్రయత్నాలు. ఈ ఇష్యూ ఇప్పుడు కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా జరుగుతూ ఉంది. కోర్టులో వీటిపైన కేసులు కూడా ఉన్నాయి. ఆ కేసులు అన్నిటిల్లో కూడా ఎప్పుడెప్పుడైతే ఏ ఏ కోర్టుకి ఈ కేసు వెళ్ళిందో ఆ కేసు అన్నిటిల్లో కూడా కోర్టు వచ్చేసి హిందువులకు సంబంధించిన కొండ, అది మురుగనుకు సంబంధించిన కొండ అనేసి తీర్పు కూడా క్లియర్గా ఇచ్చారు. అయినా కూడా ఇలాంటి ఇష్యూస్ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మొదటగా ఈ ఆలయ ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాము. రాక్షస రాజు అయిన సూరపద్మన్ వీర మహేంద్రపురి అనే ఒక ద్వీపకోటని పరిపాలిస్తూ ఉన్నాడు. అతను తెలివైనవాడు, పండితుడు, అదేవిధంగా గొప్ప శివభక్తుడు. ఇతను శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి గొప్ప తపస్సుని ప్రారంభించాడు. ఆ తపస్సుని మెచ్చిన శివుడు ఈ సూరపద్మన్ యొక్క అపారమైన భక్తి, అదేవిధంగా విశ్వాసానికి శివుడు ప్రత్యక్షమయ్యాడు. అతనికి అనేక వరాలు ప్రసాదించాడు. కాలక్రమేణా ఈ సూరపద్మన్ మరింత శక్తివంతుడయ్యాడు. అదేవిధంగా అతనికి ఉన్న ఆ అమరత్వంతో అతనికి అహంకారం కూడా పెరిగింది. సూరపద్మన్ ప్రపంచాన్ని భయభ్రాంతులకి గురి చేయడం స్టార్ట్ చేశాడు. అదేవిధంగా ముల్లోకాలను కూడా విధ్వంసంలో సృష్టిస్తూ ఉన్నాడు. అతని కంటికి కనిపించే ప్రతి ఒక్కరిని కూడా బంధిస్తున్నాడు. అదేవిధంగా దేవతల రాజు అయిన ఇంద్రుణ్ణి కూడా జైల్లో పెట్టాడు. ఆ తరువాత ఇంద్రుడు మురుగన్ని ప్రార్థించాడు. ఆ తరువాత సుదీర్ఘ యుద్ధంలో మురుగన్ ఈ సూరవర్మన్ని సంహరించాడు. పురాణాల ప్రకారం ఇది దీని చరిత్ర. మురుగన్ రాక్షసరాజును ఓడించి దేవతలను బానిసత్వం నుండి విజయవంతంగా విడిచిపెట్టినందుకు కృతజ్ఞతగా బహుమతిగా ఇంద్రుని కుమార్తె దైవయాని అంటే దేవయాని అనేసి అంటారు. ఈ దేవయానిని వివాహం చేసుకున్నది కూడా ఇదే ప్రదేశంలో. ఈ వివాహం ఈ తిరుపరకుండ్రంలోనే జరిగింది. దీనికి సూర్యుడు, చంద్రుడు, అందే అదేవిధంగా మిగిలిన అందరూ దేవతలు కూడా అక్కడికి హాజరయ్యారు. శివుడు, పార్వతి, మురుగన్ తల్లిదండ్రులైన శివుడు, పార్వతి వీళ్ళ అందరి ఆశీర్వాదాలు అక్కడే మురుగన్ పొందారు. అన్ని దేవతల శాశ్వతల పూజల కోసం ఈ నివాసాన్ని నిర్మించడానికి దైవశిల్పి విశ్వకర్మను నియమించారు. మురుగన్ తన భార్య దేవయానితో కలిసి ఉండే చూడగలిగే ఏకైక గుడి కూడా, మందిరం కూడా ఇది ఒక్కటి మాత్రమే. అంటే మిగిలిన అన్ని దగ్గరలో కూడా సుబ్రహ్మణ్య స్వామి దేవయాని వల్లి సమేతంగానే ఉంటారు. కానీ ఇక్కడ మాత్రమే దేవయానితో మాత్రమే మురుగన్ మనకి కనిపిస్తారు. అదేవిధంగా ఎక్కడికి చూసినా కూడా మనం మురుగన్ విగ్రహాలు చూస్తే అవన్నీ కూడా నిలబడి ఉంటాయి. ఒక్క ఈ ప్రదేశంలో మాత్రమే మురుగన్ కూర్చుని ఉన్నట్లుగా మనకి ఆ విగ్రహం కనపడుతుంది. ఇక్కడ ఇంత గొప్ప విశేషం జరిగింది కాబట్టి ఇక్కడ వివాహాలు చేసుకునే దానికి కూడా అంత ప్రత్యేకమైనదిగా, అదేవిధంగా పవిత్రమైనదిగా కూడా జనాలు దాన్ని పరిగణిస్తారు. అక్కడ వివాహాలు చేసుకుంటారు. అదేవిధంగా ఈ కొండపై నుండి శివుడిని పూజించిన రాజు హరిచంద్రుడు కూడా శాశ్వతమైన జ్ఞానాన్ని పొందాడు. ఆ తరువాత అతను ఇక్కడ ఒక ఆలయాన్ని కూడా నిర్మించాడు. ఈ పర్వతంతో ముడిపడిన అనేక కథలు ఇంకా ఉన్నాయి. అందువల్ల ఈ కొండను దేవతలు సమావేశమయ్యి దక్షిణ హిమాలయం అని కూడా అంటారు. సూర్యుడు, చంద్రుడు విశ్రాంతి తీసుకునే ప్రదేశం కూడా ఇదే అనేసి అక్కడ స్థల పురాణం. సికిందర్ దర్గా గురించిన చరిత్ర తెలుసుకుందాము. పన్నెండవ శతాబ్దం చివరిలో జడ్డా గవర్నర్ సికిందర్ బాద్షా హజ్రత్ సుల్తాన్ సయ్యద్ ఇబ్రహీం షాహిద్ బాషాతో కలిసి వీళ్ళు తమిళనాడు మదీనా నుండి తమిళనాడుకు వచ్చారు. ముఖ్యంగా ఎర్వాది గ్రామానికి వచ్చాడు. ఇక్కడ ఇస్లాం స్వీకరించమన్నారు తిరుపాండ్యన్ రాజు. అక్కడ రాజుగా ఉన్న తిరుపాండ్యన్ని ఇస్లాంని స్వీకరించమన్నారు. దానికి తిరుపాండ్యన్ రాజు వ్యతిరేకించారు. అప్పుడు ఈ తిరుపాండ్యన్పై ఎర్వాడికి చెందిన బాద్షా సుల్తాన్ సయ్యద్ ఇబ్రహీం షాహిద్ మదురై ప్రావిన్స్ని గెలుచుకున్నాడు తనపై యుద్ధం చేసి. అదేవిధంగా హజ్రత్ సుల్తాన్ ఇస్కందర్ బాద్షాను మదురై చక్రవర్తిగా చేశాడు. ఓడిపోయిన రాజు తిరుపాండ్యన్ తిరుపతికి వెళ్ళి అతని స్నేహితులందరినీ కలుసుకొని ఈ అరబ్బుల దండయాత్ర గురించి వాళ్ళందరికీ వివరించి గొప్ప సైన్యం కావాలి, మనమందరం కలిసి వాళ్ళతో పోరాడాలి అని చెప్పి పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్న తరువాత తిరుపాండ్యన్ మధుర వైపు వెళ్ళాడు. తిరుపాండ్యన్ బలమైన సైన్యంతో హజ్రత్ సుల్తాన్ సికిందర్ బాషా రజీతో తీవ్రంగా పోరాడారు. సంగం శకంలో ఆ కవి కూడా ఆ పోరాటాన్ని పాండ్యుల రాజ్యాల చరిత్రలో దీని గురించి పెద్ద యుద్ధంగా కూడా వర్ణించున్నారు. పాండ్యులని ఎదుర్కోవడానికి అరబ్బులకు మరిన్ని దళాలు అవసరం అనుకుని హజ్రత్ సుల్తాన్ సికిందర్ బాషా తన తొమ్మిది మంది సైనికులను బౌతిర మాణిక్య పట్టణం అంటే ఇప్పుడు ఎర్వాడి. అక్కడ చక్రవర్తి హజ్రత్ సుల్తాన్ సయ్యద్ ఇబ్రహీం షాహిద్కు యుద్ధం గురించి అదేవిధంగా తనకు సైన్యం అవసరమని చెప్పడానికి వీళ్ళందరినీ కూడా పంపాడు. రాజు తిరుపాండ్యన్ ఎర్వాడి వైపు ప్రయాణిస్తున్న ఆ తొమ్మిది మంది అరేబియా సైనికులను ఆపడానికి తన సైనికులను పెద్ద సంఖ్యలో అక్కడికి పంపించాడు. హజ్రత్ సయ్యద్ సాలార్ షాహిద్ రజీ కిలాడి సులైమాన్ సమీపంలోని పల్లి చందే దగ్గర, అదేవిధంగా హజ్రత్ సయ్యద్ ఇబ్రహీం షహీద్ రజీ కన్సనికల్ సిక్కి మంగళం వద్ద వాళ్ళిద్దరిని కూడా చంపేశారు. మిగిలిన ఏడు మంది సైనికులు ధైర్యంగా పోరాడి ఎర్వాడి వైపు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. చాలామంది పాండ్యుల సైనికులు ఈ ఏడు మందిని అనుసరిస్తూ వెళ్ళారు. మన మదురై దగ్గర అంజనామార్ అంటే పాంచ్ పీర్ అని పిలువబడే ఈ ఐదు మంది అరేబియా సైనికులు అక్కడ మరణించారు. మిగిలిన ఇద్దరు సైనికులు ఎర్వాడి చక్రవర్తికి ఈ సందేశాన్ని తెలియజేయడానికి చాలా కష్టంగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. హజ్రత్ ఉమద్ ఖత్తాబ్ షహీద్ రజీ మీసల్ సమీపంలోని కిలవనేరి వద్ద వాళ్ళని చంపేశారు. తర్వాత పాండ్యుల చేతిలో సజీవంగా మిగిలిన ఒకే ఒక వ్యక్తి, అతను దారుణంగా గాయపడ్డాడు. కానీ ఏదో విధంగా తను ఈ సమాచారాన్ని ఎర్వాణికి చేరుకుని తెలియజేయాలి అనుకున్నారు. తిరుపాండ్యన్ ఈ దండయాత్ర సందేశాన్ని మదురైకి తెలియజేశాడు. హజ్రత్ సుల్తాన్ సయ్యద్ ఇబ్రహీం షాహీ దీనితో ఈ ప్రభావితమైన మదురై వైపు తన సైన్యాన్ని పంపించాడు. సైన్యం మదురై చేరుకునే లేపే మదురైలో జరిగిన కఠినమైన యుద్ధం వల్ల తిరుపాండ్యన్ సింహాసనాన్ని చేజిక్కించుకున్నాడు. హజ్రత్ సుల్తాన్ ఈ సికందర్ బాద్షా అక్కడి నుండి పారిపోయి తిరుపనకుండ్రంలో ఒక గుహలో దాక్కున్నాడు. తిరుపాండ్యన్ ఈ సికిందర్ బాషా ఎక్కడున్నాడో కనుక్కోమని చాలామంది సైన్యాన్ని పంపించారు. వాళ్ళందరూ వెతుకుతున్న సమయంలో తిరుపనకుండ్రం ఆ కొండ పైన ఒక అరేబియా గుర్రాన్ని చూశారు. అది హజ్రత్ సుల్తాన్ సికిందర్ బాషాదని వాళ్ళు నిర్ధారించుకున్నారు. కొంతమంది సైన్యం ఈ గుహల వద్దకే చేరుకున్నాడు. అక్కడ హజ్రత్ సుల్తాన్ సికిందర్ బాషా ఉన్నారు. అతన్ని అక్కడ చంపేశారు. పాండ్యుల సైనికుడు ఈ సికిందర్ బాషాను చంపే సమయంలో సికిందర్ బాషా తనకు అల్లాకి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఈ సైనికుడు అతన్ని చంపేశాడు. అందువల్ల అతనికి అప్పటికప్పుడే ఇక్కడ అత సైనికుడికి కళ్ళు పోయాయట. ఇది హజ్రత్ సికిందర్ బాషా యొక్క అద్భుతము అనేసి చెబుతారు. ఆ తరువాత ఆ సైనికుడు ఇక్కడ క్షమాపణ కో కోరుకునేసి అక్కడ విలపించిన తరువాత మళ్ళీ అదేవిధంగా అక్కడ చనిపోయిన సికిందర్ బాద్షాకి అంత్యక్రియలు వాళ్ళ మత ప్రకారం అక్కడ చేస్తాము అని చెప్పిన తరువాతనే అతనికి కళ్ళొచ్చాయట. ఆ విధంగా చేశారట. అంత్యక్రియలు చేసిన తర్వాత అక్కడ ఒక దర్గా కట్టించి దానికి పూజలు చేయడం ప్రారంభించారట. అప్పటి నుంచి ఈ సికిందర్ బాషాని ఒక వాళ్ళు ఒక దర్గాగా వాళ్ళ ఒక గురువుగా ఆ విధంగా ప్రార్థిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఆ కొండపైన సికిందర్ బాషాకి దర్గా అనేది ఏర్పాటు చేశారు. ఆయన్ని ముస్తాజాబ్ అద్ దువా సికిందర్ బాషా అని కూడా పిలుస్తారు. అంటే అరబిక్లో ముస్తాజాబ్ అద్ దువా అంటే అల్లాహ్ ప్రార్థనలకు వెంటనే సమాధానం ఇచ్చే సాధువు అనేసి. ఇక్కడ ఈ దర్గాలో కొంతమంది మొక్కులు మొక్కుకొని అక్కడ జంతు బలులు కూడా చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా కొండపైన జంతు బలులు చేసింది లేదు. అది కొండ కింద ఎక్కడో చేసుకొని ఆ తర్వాత పైకి వెళ్ళి వాళ్ళు మొక్కులు తీర్చుకునేవాళ్ళు అనేసి చెబుతూ ఉంటారు. కానీ ప్రజెంట్ ఏంటంటే వీళ్ళు నేరుగా ఒక మేకను తీసుకెళ్ళి అక్కడ బలివ్వాలి అనుకున్నారు. అక్కడ నుంచి ఇష్యూ స్టార్ట్ అయింది. ఇది ఇదండి తిరుప్పరంకుండ్రం స్కందమలై చరిత్ర. మీకేమనిపించిందో ఈ వీడియో ఖచ్చితంగా కమెంట్స్లో రాయండి. అదేవిధంగా మన ఛానల్లో ఉండే ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేస్తానికి ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.